ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత tdpకి సంబంధించినటువంటి వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద చేస్తున్న దారుణమైనటువంటి దాడుల గురించి తాను ప్రశ్నిస్తాను, దాని గురించి తాను ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలనని తీసుకొస్తాను, తీసుకొచ్చే ప్రయత్నం గట్టిగా చేస్తాను, డిమాండ్ చేస్తాను, ప్రొటెస్ట్ చేస్తా, ధర్నా చేస్తా అంటూ ఢిల్లీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన సక్సెస్ అయ్యారా, ఫెయిల్ అయ్యారా, మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి. మీరు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, నిజంగా ఆయన కష్టపడి పోరాటం చేసినట్టు మీకు అనిపిస్తే అదే విషయం ఒప్పుకోండి, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. లేదు ఆయన తన స్వార్థం కోసం వెళ్ళారు, చతికిలు పడ్డారు ఢిల్లీలో అనిపిస్తే, లేదు ఫెయిల్ అయ్యారని కామెంట్ చేయండి. అయితే ఈయన ధర్నా పూర్తి చేసినటువంటి కొన్ని గంటలకే ఢిల్లీ నడిబొడ్డులోనే భారీ షాక్ తగిలిందంటూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియాలో విపరీతమైనటువంటి వార్తలు వస్తున్నాయి. అంటే ఒక పక్క వైసీపీ మీడియా బాకా ఏంటంటే అబ్బో జగన్ సూపర్ హిట్ కొట్టేశాడని, ఒక పక్క తెలుగుదేశం పార్టీ మీడియా బాకా ఏంటంటే లేదు లేదు జగన్ అటర్ ఫ్లాప్ అయ్యాడు. తెలిసిందాగా ఈ బ్యాచ్ అలాగే మాడుకుంటారు. అయితే నిజంగా ఏం జరిగిందో మీరు కామెంట్ చేయండి. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక కొత్త న్యూస్ని why TDP media ఏం ప్రచారం చేస్తుంది అంటే, అసలు ఈయన వీళ్ళు వెళ్ళిన పాయింట్ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన తీసుకురావాలని. సరే, దానికోసం ధర్నా ఎక్కడ చేయాలి? రాష్ట్రపతి భవన్ దగ్గర ఎక్కడన్నా చేయాలి, కనీసం ర్యాలీయో మౌన దీక్ష చేయాలి. అదేమీ చేయలే. జంతర్ మంతర్లో కూర్చుని ఏదో తన బలాన్ని ప్రదర్శించే పనిలో భాగంగా అఖిలేష్ యాదవ్ని తీసుకొచ్చారు, లేకపోతే శివసేన వాళ్ళని ప్రియాంక చతుర్వేది వాళ్ళని తీసుకొచ్చారు, బానే ఉంది. సరే, అఖిలేష్ యాదవ్ ఏమైనా పోనీ దేశవ్యాప్తంగా సూపర్ హిట్ అయిపోయిన వ్యక్తి అంటే కాదు, ఆయన ఆల్రెడీ చతికిలు పడినటువంటి పరిస్థితిలోనే ఉన్నాడు. కనీసం ఐఎన్డిఏ కూటమి నుంచి ఒక్క ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళు వచ్చున్నా సరే దేశవ్యాప్తంగా సంచలనం అయ్యేవాడు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటిది ఏమీ జరగలేదు కాబట్టి రాహుల్ గాంధీ వస్తే చెప్పక్కర్లా, కరడు కట్టిన tdp అభిమానులైనా తోపేరా జగన్, అసలు మనం మాట్లాడడానికి లేదు, ఈ అంశం వరకు తోపేరా జగన్ అని ఒప్పేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఎన్డీఏకి ఎదురొడ్డు నిలబడినట్టు కింద లెక్క వచ్చేది కదా. సో అప్పుడు ఎవరైనా ఒప్పుకోవాల్సిందే, న్యూట్రల్స్ అయినా tdp వాళ్ళైనా వైసీపీ వాళ్ళకి చెప్పక్కర్లేదు, మామూలుగా భజన చేస్తారు. సో ఒప్పుకునేవాళ్ళు. కానీ కేవలం అఖిలేష్ యాదవ్ రావటం, ప్రియాంక చతుర్వేది లాంటి వాళ్ళు రావడం ఏదో తూతు మంత్రంగా కానిచ్చేశారనేటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇంకొక షాక్ ఏంటంటే, రెండు షాకులు. ఒకటి, ఆయన తీవ్రంగా ప్రయత్నం చేశారు అమిత్ షా లేదా మోడీల యొక్క అపాయింట్మెంట్ కోసం, అది జరగలేదు సరికదా. అసలు వెళ్ళిందే రాష్ట్రపతి పాలన తీసుకురావడానికి. అసలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈయనకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం ఏంటి, ఈయన ఎందుకు కలవలేకపోయారు ఆవిడ్ని అనేటువంటి, అంటే కొన్ని గంటల్లో మళ్ళీ ఏమైనా కలుస్తారో మనకు తెలియదు, కానీ అప్పుడు ఇంకో వీడియో చేద్దాం. జస్ట్ చెప్తున్నా, ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఆయన కలవలేదు. మీరు రాష్ట్రపతి పాలన తీసుకురమ్మని ఏపీలో జరుగుతున్న పరిస్థితుల గురించి రాష్ట్రపతికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకుని వివరించలేనప్పుడు, ఎక్స్ సీఎం ఇంతమంది ఆ రాజ్యసభ సభ్యులు ఉన్నారు, లోక్సభలో గతంలో ఎన్నో బిల్స్ లో మీరు సపోర్ట్ చేశారు కేంద్రానికి, అట్లాంటి పరిస్థితి అట్లాంటి వ్యక్తి కూడా రాష్ట్రపతి యొక్క అపాయింట్మెంట్ తీసుకుని రాష్ట్రపతి పాలన తీసుకురండమ్మా ఏపీలో ఇట్లా ఉంది పరిస్థితిని వెళ్ళి మాట్లాడలేని పక్షంలో మీరు ఫ్లాప్ అయినట్టే కదా ఢిల్లీలో అనేటువంటి అంశాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా ఎక్కువగా ప్రచారం చేస్తుంది. దీనికి కౌంటర్ గా వైసీపీ మీడియా ఇంకోటి ఏదో చెప్తుంది. సో వాళ్ళు వీళ్ళు కాదు, మీరు చెప్పండి జగన్ యొక్క సక్సెస్ ఆ ఫెయిలా ఢిల్లీలో, మీరు కామెంట్ చేయండి. సక్సెస్ అయితే సక్సెస్, ఫెయిల్ అయితే ఫెయిల్ అని మీరు కామెంట్ చేయండి.